హలో అండి, హ్యాపీ సండే.
హలో అండి, బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నామండి.
మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి నేను.
చూడండి, వంట అయితే రెడీ అయిందండి. మేమైతే తినేస్తున్నాం ఇప్పుడు. మా కర్రీ వచ్చేసి చూపిస్తాను చూడండి. చికెన్ కర్రీ అయితే చేశాను.
ఇక క్రిస్మస్కి అయితే ఊరు వెళ్ళాలి మేము.
మధ్యాహ్నం వచ్చేసి ఇక వంకాయ ఫ్రై అయితే చేసామండి.
ఇంకా ఇంక ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ అయితే నైట్ చేస్తున్నా.
కొంచెం టైం లేదు, ఇక ఇక ఫాస్ట్గా తినేసాము వంకాయ కర్రీ చేసుకొని.
ఇక తినాలనిపించింది చికెన్ కర్రీ అయితే, ఇక తిందామని చెప్పేసి ఇక చేస్తున్నానండి.
ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చేశానండి, దగ్గర చూపిస్తాను చూడండి. ఇంకా రైస్ మామూలుగా చేసేసి చికెన్ కర్రీ అయితే చేశాను.
చూడండి, అంతా స్టార్ట్ చేశానండి. కర్రీ అయితే స్టార్ట్ చేశాను.
ఇంకా నేనైతే అందరికి పెట్టేస్తా,
ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా చేస్తున్నా. కర్రీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. కర్రీ అయితే చేస్తున్నానండి. నాకు కర్రీస్ వచ్చేసి ఇంకా చికెను అంటేనే కొంచెం ఫేవరెట్ కర్రీ అండి నాకు.
అందరికైతే పెట్టేస్తాను నేను, తింటున్నాం మేము పెట్టుకొని.
మటన్ లాంటిది అవి నేను ఎక్కువ ఏమి తినను. మటన్ కానీ ఫిష్ కూడా అంతగా ఇష్టం ఏమి ఉండదండి.
చూపిస్తాను కర్రీ అయితే చూడండి ఒకసారి.
ఇక నాకు నాన్ వెజ్కి వచ్చేసి ఇంకా చికెన్ అంటేనే చాలా ఫేవరెట్ కర్రీ అండి నాకైతే. చికెన్ బిర్యానీ అంటే చాలా ప్రాణం అండి. ఇంకెప్పుడన్నా ఒకసారి కదా, మేమైతే అసలు ఎక్కువ తీసుకొని రామండి. నాన్ వెజ్ వచ్చేసి చాలామంది వారానికి టూ టైమ్స్ త్రీ టైమ్స్ తింటారు కదా ఇష్టమైన వాళ్ళు. ఇక అలాగ మేమైతే తినమండి. వారానికి వచ్చేసి వీక్లీ వన్సే చేస్తామండి మేమైతే. చూడండి, ఈరోజు అయితే నేనైతే నైటు చికెన్ తెప్పించామండి. ఇంకా హాలిడేస్కి వెళ్తాం కదా, ఒక టెన్ డేస్ ఇంకా అక్కడే ఉంటామని చెప్పేసి ఈరోజు అయితే చికెన్ తెప్పించానండి. చికెన్ తెప్పించి కర్రీ అయితే చేస్తున్నాను. కొంచెం గ్రేవీ కర్రీ టైప్ అయితే చేస్తున్నానండి. చూడండి, కర్రీ అయితే చాలా కలర్ఫుల్గా అయితే యమ్మీగా ఉందండి. కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా ప్రాసెస్ అంతా చూపించట్లేదండి స్టార్టింగ్ నుంచి, ఇంకా ఇక చూపించట్లేదు. ఇంకా మామూలుగా ఇట్లాగా చేస్తా చూపిస్తున్నాను. చూడండి, రైస్ కూడా వేడి వేడిగా రెడీ అయిపోయిందండి.
చూడండి, వేడి వేడి చికెన్ కర్రీ చూపిస్తాను.
కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఈరోజు మాకు వచ్చేసి నైట్ చేస్తున్నానండి. ఇంకా రేపు ఊరు వెళ్ళిపోతామని చెప్పేసి ఇక చేస్తున్నాను.
కనిపిస్తుందా మీకు? దగ్గరగా కలర్ఫుల్గా ఉంది కదా, మంచి కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉందండి.
మా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇక చికెన్ కర్రీ చేశాను. చికెన్ గ్రేవీ కర్రీ అను ఇంకా మామూలుగా వైట్ రైస్ అయితే చేశానండి.
చూడండి, గ్రేవీ లాగా వచ్చింది, గ్రేవీ వచ్చింది, గ్రేవీ టైప్ చేసా.
వేడి వేడి చికెన్ కర్రీ ఇంకా రైస్ రెడీ అయిపోయింది.
మంచి కలర్ఫుల్గా ఉంది,
చూడండి, మంచి కలర్ఫుల్గా యమ్మీగా అయితే ఉందండి కర్రీ అయితే మాత్రం.
మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇంకా బయటికి బయట చూస్తే రియల్గా చాలా కలర్ఫుల్గా ఉందండి కర్రీ అయితే.
ఇంకా చూడండి, ఇక వేడి వేడిగా రైస్ అయితే చేసాము.
చూడండి, వేడి వేడి రైస్.
ఇక నేనైతే ఇప్పుడు పెడతాను, అన్నం పెట్టుకొని మేము తింటామండి.
ఇక రైస్ అయితే కొంచెం హాట్ బా హాట్ బాక్స్లో పెట్టాములేండి. నాన్న కొంచెం లేటుగా తింటారు, ఆయనకి వేడి ఆరిపోద్దని చెప్పేసి. ఇక మేము చూడండి, ఇక అందరికీ ఇక పెట్టిస్తున్నానండి నేనైతే. మా సా మా ఆయన గారికి పెట్టిస్తాను, ఇక ఆయన తింటారు. ఇక మా బాబుకి కూడా పెట్టిస్తానండి. మా బాబు ఎందుకు అసలు నాన్ వెజ్ కర్రీస్ అసలు ఇష్టపడ్డండి, సరిగా తినడు తను. ఇంకా చూడండి, తనకి పెడదామని చెప్పేసి అనుకున్నా, తను తింటాడో లేదో ఇక నాకైతే తెలియదు. తినేటప్పుడు ఇక తను ఏది కావాలంటే అదైతే పెట్టిస్తానండి నేనైతే. ఇక చూడండి, మా సారుకు పెట్టించేసి ఇక నేను పెట్టుకొని ఇక మా బాబుకి కూడా పెట్టిస్తానండి.
లక్కీ.
నేను అందరితో పాటు తిన్న ఎక్కువ, అందరికి పెట్టించాక నేను ఫైనల్గా తింటాను కదా. ఇక ఈ రోజు అయితే నేను పెట్టుకొని తిందామని చెప్పేసి ఇక బాబుతో పాటు ఇక అందరికైతే పెట్టిస్తున్నానండి. చూడండి, వేడి వేడి రైస్ అండి. ఇంకా మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా కర్రీ వచ్చేసి చికెన్ అండి. మీ కర్రీ అంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే
ఇవ్వయా ఫోను.
ఇక తనకి ఏది ఇష్టమైతే అదైతే పెట్టిస్తానండి. ఇక మేమైతే పెట్టుకుంటున్నామండి, అన్నం అయితే తినేస్తాం ఇక మేమైతే. ఇంకా చూడండి, ఇక పెట్టేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి, బాగుంది కర్రీ మాత్రం బాగా కుదిరిందండి. ఎంత లేదండి చికెన్ బాగున్నాక మంచిగా కుదిరినా కుదిరిపోయినా ఫేవరెట్ కర్రీ కదా, ఇష్టంగానే తింటామండి. ఇక చూడండి పెట్టేసిస్తున్నానండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ షేర్ కామెంట్ చేయండి అండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకేనా? ఇంకా మేమైతే తినేస్తున్నామండి. ఇంకా చూడండి పెట్టిస్తాను.
చూసారు కదా, మేమైతే తినేస్తున్నాం, వేడి వేడిగా ఉంది.
నేను మాత్రం అందరికి పెట్టేస్తానండి ముందే, ఇంకా తల ఒకసారి కాకుండా ఎంతమంది ఉంటే అంతమంది, నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నా ఒకేసారి అయితే పెట్టేస్తాను నేనైతే. ఓకేనా? ఇక నైట్ కదా కొంచెం కల ఇది చూడండి వీడియో అయితే అంతగా బ్లాక్ లాగే అనిపిస్తుంది అండి, అంతగా వెలుగైతే లేదు. ఇంకా చూడండి నేను కూడా పెట్టుకుంది అంటున్నా. అబ్బా ప్లేట్లోని వేడి వేడి రైస్ చికెన్ కర్రీ చూస్తుంటేనే చాలా యమ్మీగా అయితే ఉందండి. అబ్బా కలర్ఫుల్గా ఉంది. ఇక మా బాబు పెట్టిద్దాం అని చెప్పేసి పెట్టిస్తే తను తిన్నానండి. ఇక తను ఇంకా పచ్చడి కావాలన్నాడు, తనకి వేరే పచ్చడి వేసి పెట్టించాను. ఇక తనైతే ఇక పచ్చడితో తింటున్నాడు. తనకి ఇక ఏ ఒకటి నంచుకోవటానికి ఇస్తే ఇక తను తిన్నా తినేస్తాడు కదా, పచ్చడి అని ఉండదు ఏదైనా ఉండదండి. ఇక తనకి ఇంకా చికెన్ కానీ ఏమీ తినడు ఇష్టంగా. తనకైతే వేరే చట్నీస్ కలిపేసి ఇచ్చానండి. ఇక కొంచెం కారపూస ఉంటే అది వేసి ఇచ్చాను, తింటున్నాడు ఇక తనైతే. ఇక నేను కూడా తింటున్నాను. నాకు ఇష్టమైన కర్రీ, కొంచెం కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు అయితే వేయాలండి. ఇంకా చూడండి నేనైతే తినేస్తున్నాను. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తింటే మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఓకేనా? కొంచెం వీడియో అయితే నైట్ కదండి, అంతగా క్లారిటీ అయితే లేదనిపించింది నాకైతే, కొంచెం బ్లాక్ కలర్లో అనిపిస్తుంది ఏంటో వీడియో. ఓకేనా? మా వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఓకేనా?
వేసానా కొంచెం
ఇక నేనైతే తింటున్నాను, మా బాబు కూడా తింటాడు, చూడండి చూపిస్తాను. ఇక తనకైతే మామూలుగా చట్నీ అయితే వేసి ఇచ్చాను, ఇక తను తింటున్నాడు. పచ్చడి అయితే వేసి కొంచెం కారపూస ఏదో ఉంది కదా పెట్టానులేండి తనకి. ఇంకా చక్రాలలాగా అవి ఇచ్చాను, బూంది కొంచెం అది వేసి ఇక తనైతే తినేస్తున్నాడు. ఇక నేను కూడా తింటున్నా, వేడి వేడిది కదా. ఇక కొంచెం లేట్ అయితే ఇక తినబుద్ధి కాదులే అన్నట్టుగా ఈరోజు అయితే చికెన్ కర్రీ అని చెప్పేసి ముందే తింటున్నానండి నేనైతే. ఇక ఫాస్ట్ తినేస్తున్నాను, నాకు ఇష్టమైన కర్రీ. ఇక లేటుగా ఎందుకు లేట్ చేయటం, ఎప్పుడైనా తింటమే కదా అని చెప్పేసి మా బాబుకి అయితే యాక్చువల్లీ మా యాక్చువల్లీ మా బాబుకి కలిపాను ఇంకా రైస్ పెట్టేసి. ఇక తను తింటాడని చెప్పేసి తనకు ఇచ్చే ఇస్తాను పెట్టి తినిపిస్తాను రా అంటే తను వద్దన్నాడు. ఇక తను ఇక ప్లేట్ నేను తీసేసుకొని తనకు వేరే ప్లేట్లో అయితే పెట్టేసి ఇక తనకి పచ్చడి కలిపేసి ఇచ్చాను, చట్నీ వేసి ఇచ్చాను, తింటున్నాడు. ఇక ప్లేట్ నేనే తింటున్నానండి. ఇంకా చూడండి ఇక మా బాబు నంచుకోవడానికి ఏమైనా చిప్స్ ఉంటే మాత్రం కడుపు నిండా తింటాడండి.
మంచినీళ్ళ
ఓకేనా? ఇక మేమైతే తినేస్తామండి. ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తానండి. మరి వీడియో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
ఇస్తా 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 ఇస్తాను. మంట పడుతుందా?